నమస్కారం. Revanth Reddy ఉద్యోగ సంఘాలను ఉద్దేశించి మాట్లాడిన మాటలు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకంగా సంచలనం రేపినాయి. విమర్శలు ప్రతి విమర్శలు ఎదుర్కొంటున్నారు. నేను స్పష్టంగా ఆయన మాటల్లో చేతులు ఎత్తేసారు, హ్యాండ్సప్ అంటే ఇక నేను ఈ ప్రభుత్వాన్ని నడపలేను అనే పరిస్థితి తీసుకొచ్చారని నేను అంటున్నాను. దీన్ని ఇంకొక పరిభాషలో చెప్పాలంటే దివాలా కోరు తనం అంటారు. అంటే జనరల్గా కోర్టు పరిభాషలో చెప్పాలంటే దివాలా తీసిన వాడిని ఐపీ పెట్టుకుంటారు కోర్టులో, అంటే ఇన్సాల్వెంట్ పిటిషన్ పెట్టుకుంటారు, ఇన్సాల్వెన్సీ పిటిషన్ పెట్టుకుంటారు. అంటే నేను అప్పులు చేశాను, నాతో కాదు, ఇది నేను కట్టలేను, నేను ఎగబెడతాను అన్నట్టు. ఇన్సాల్వెన్స్ రెండు రకాలుగా ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని వర్తిస్తుంది. ఒకటేమో అలవిగాని హామీలు ఇచ్చారు, ఆ హామీలు నెరవేర్చలేను అంటే అప్పులు అంటే కదా, ప్రజల దగ్గరకు పోయి అప్పు నేను మీకు ఇస్తా తీరుస్తా అన్నట్టు అప్పులాగానే వాళ్ళు ప్రకటించారు. మేనిఫెస్టోలో క్లియర్గా 100 రోజుల్లోపు ఈ పలానా హామీ, 100 రోజుల్లోపే పలానా హామీ అని ఒక 6 గ్యారంటీలు, 13 హామీలు, దాంతోపాటు 417 Revanth Reddy గారి పరిభాషలో ప్రతిపక్షాలను 400 420 అంటున్నాను నేను అనను, 420 కాదు 417 అన్నారు, 3 తగ్గించారు, నష్టమేం లేదు. 417 అయిన హామీలు ఇచ్చినట్టే కదా. వీటిని మేము నెరవేర్చలేము అని వాళ్ళ చేతులు ఎత్తేసింది. ఒక రకం చెప్పాలంటే హామీ ఇచ్చినాడే సోయి ఉండాలి కదా అనే మాట వస్తున్నది. ప్రజలకు సంకేతం చేరింది, అయ్యా ఇక ముందు ఈ సంక్షేమ పథకాలు మొత్తం ఆగిపోతాయి, 90% ఆగిపోతాయి. ఇక పెన్షన్లు 2000 రూపాయలు అట్లే కంటిన్యూ చేస్తుండొచ్చు, రైతు బంధు ఎగబెడుతూ ఇస్తూ ఇస్తూ చేస్తుండొచ్చు, కొన్ని వికలాంగుల పెన్షన్లు ఇట్లాంటివి ఏమైనా కొనసాగు, రేషన్ బియ్యము ఇవి కాదు తప్ప మిగతావన్నీ మెల్లమెల్లగా క్లోజ్ అవుతాయని. ఇప్పటిదాకా మొదలు కానీ అసలు మొదలయ్యే అవకాశం లేదు. మొదలు కానీ ఏంటి, 2500 రూపాయలు మహిళలకు ఇచ్చేది ఫ్రీగా, అది పోయింది. స్కూటీలు పోయినాయి, నిరుద్యోగ వృద్ధి పోయింది, తులం బంగారం పోయింది. ఇట్లా మళ్ళీ 100 చెప్పవచ్చు ఇవన్నీ హామీలు. అంటే ఇవి అమలు కావు. రైతులకు ఇచ్చే, రైతు కూలీలకు ఇద్దామనుకున్న డబ్బు ఇవన్నీ పోయినట్టే లెక్క. కనుక ఇట్లాంటి ప్రధానమైన హామీలే మునిగిన తర్వాత కొస దూలం ఎట్లా అవుతుంది అసలుకే ఎసరు పెట్టినప్పుడు కనుక కాదు. ఇవాళ ఇన్సాల్వెంట్ పిటిషన్ ఆయన వేసుకున్నట్టు ఒకటేమో ప్రభుత్వం ఇచ్చిన హామీల కొరకు, రెండోది ఇన్సాల్వెంట్ ఎప్పుడైందంటే నేను కుటుంబాన్ని కూడా నడపలేను అనే పరిస్థితి కదా. కుటుంబంలో ఉద్యోగులు భాగమే కదా. కనుక ఉద్యోగులకు జీతభత్యాలు ఇవ్వాలంటే ఏదాపాలో చెప్పండి అని ఉద్యోగుల్ని అడుగుతుంటే మీరు అలాగని హామీలు ఎవరేమన్నారు మిమ్మల్ని, ఉద్యోగులకు అవి మేము ఇస్తామని ఎప్పుడు చెప్పన్నారు. ఇప్పుడు ఉద్యోగులకు ఇచ్చేది కూడా గొంతెమ్మ కోరికలు కాదు, జీతాలు పెంచమని అంటలేరు, పీఆర్సీ అమలు చేయమంటున్నారు, వాయిదా కరెక్ట్గా ఉన్నది కనుక. డిఎల్ ఇవ్వమంటున్నారు, డిఎల్ గత ప్రభుత్వం ఆగిపోయిన డిఏ ఒకటి ఇచ్చేసిండ్రు మీరు, కానీ తర్వాత డిఎల్ పెరుగుతూనే ఉంటుంది, ప్రతి సంవత్సరం కరువు భత్యం పెరుగుతూనే ఉంటుంది కదా. కనుక వాటి సంగతి ఏంది అంటున్నారు. కనుక ఇవాళ గొంతెమ్మ కోరికలు కోరితే ఉద్యోగులు మనం తప్పట్టవచ్చు. కనుక ఇవాళ ఏమైందంటే వాళ్ళు అడిగిన దానికి ఇవాళ ఉద్యోగులను ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ పాల్పడ్డాడు.
Revanth Reddy గారు అంటున్నాను. రెండోది ఏంటంటే ఆర్థిక పరిస్థితి తెలియకనే ఇవన్నీ చెప్పారా? ఉద్యోగులకు కూడా ఏమేం చేస్తామని చెప్తే కొండ మీద కోతిని తీసుకొచ్చి మీకు అప్పచెప్తా అన్నాడు. రకరకాల మనకు ఆకాశంలో చందమామను దించుతా అన్నారు. ఇవన్నీ మనకు స్పష్టంగా కనపడుతున్నాయి కదా. అంటే హామీలు ఇచ్చినప్పుడే ఉద్యోగులకు ఆర్టీసీని విలీనం చేస్తా అన్నారు ప్రభుత్వంలో, ఆయన చేయలేదు నేను చేస్తా అన్నారు. అంటే ఇటువంటి 420 హామీలు నమ్మే కదా ప్రజలు మీకు ఓటేసింది. ఓటు వేసిన తర్వాత మళ్ళీ 16 నెలలకు జ్ఞానోదయమైందా? అంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డదా? మరి ఇప్పుడు చేతులు ఎత్తేస్తే మరి పాపం ప్రజలు కూడా చేతులు ఎత్తేసి మరి నువ్వు దిగిపోమంటే అర్థం ఉంది కదా దానికి కూడా. అంటే మీరు చేసిన పని అటు ప్రజలను ఆశలు ముంచిండ్రు, ఇటు పక్క ప్రభుత్వ ఉద్యోగస్తులను రకరకాల ఆశలు పెట్టిండ్రు. సరే, ఆ ఆశలు పక్కన పెట్టండి, వాళ్ళ మీ ఇచ్చిన హామీలు ఉద్యోగస్తుల పట్ల మీరు నెరవేర్చకపోండి, కానీ వాళ్ళ హక్కుగా లభించాల్సిన అయితే లభించాల్సిందే కదా. నేను ఇప్పుడే అంటలేను, గత ప్రభుత్వం కూడా ఉద్యోగుల పట్ల ఎట్లా ప్రవర్తించింది, ఉద్యోగ స్వామ్యం ఎందుకు ఉండొద్దు, ఉద్యోగ స్వామ్యం ఉంటే ఏమవుతుంది, వీక్ గవర్నమెంట్స్ రావాలని ఉద్యోగులు ఎట్లా కోరుకుంటారు, దాని మీద వేరే మాట్లాడదాం. కానీ ఇప్పుడు ఏదైతే మీరు అంటున్నారో, ఇది సరైనది కాదంటున్నాను. స్పష్టంగా ఇవాళ ప్రజలకు Revanth Reddy గారు క్షమాపణ చెప్పుకొని దిగిపోవాలి ప్రభుత్వం నుంచి. అందుకని ఇప్పుడు ఇన్సాల్వెంట్ పిటిషన్ వేసిన అనుకోండి, అంటే దివాలా పిటిషన్ వేసిన వాడికి కోర్టులో ఒకసారి ఆ పిటిషన్ అలౌ అయినా కాకుండా పిటిషన్ పడితే చాలు, పంచాయతీ మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా దేనికి పోటీ చేసే అర్హత లేదు. ఏదైనా మీరు ప్రజాప్రతినిధిగా పోటీ చేయాలంటే 3 నిబంధనలలో 18 ఏళ్ళు నిండాలి, అంటే కొన్ని పదవులకు 21 ఏళ్ళు నిండాలి. ఇప్పుడు ఏది 21 నిండకుండా పంచాయతీ మెంబర్ కూడా పోటీ చేస్తుంది వీల్లేదు. 18 ఏళ్ళకి ఓటు హక్కు వస్తుంది, కానీ 21 ఏళ్ళు నిండాలి. అదే అసెంబ్లీకి అయితే 25 ఏళ్ళు నిండాలి. మన అసెంబ్లీ పార్లమెంట్లో అయితే లోక్సభకు 25, రాజ్యసభకు మనకు 30 సంవత్సరాలు నిండాలి. ఇవన్నీ నిబంధనలు ఎట్లా ఉన్నాయో అలా రెండు ఉంటాయి. ఒకటేమో పిచ్చివాడు కావద్దు, రెండోది ఇన్సేన్ అంటే పిచ్చివాడు, రెండోది ఇన్సాల్వెంట్ కావద్దు. అంటే ఏంది, ఐపీ పెట్టుకోవద్దు, అంటే దివాలా కోరుకు అధికారం లేదు. ఇవాళ దివాలా కోరు ముఖ్యమంత్రి ఉంటే, దివాలా కోరుగా ముఖ్యమంత్రి ఉంటే నేను చేతులు ఎత్తేస్తున్నాను, మీకు ఏమి ఇవ్వలేను, ఆశలు పెట్టినా నేను ఉన్నాయనుకుని వచ్చినా, లంకె మీద ఉన్నాయనుకుని వచ్చినా, కుప్ప మీద కూర్చుందామని వచ్చినా అంటే ఉన్న కుప్ప వంచడానికి మిమ్మల్ని ఎవడు అనుకుంటాడు? ఎందుకు అనుకోవాలి? అంతకుముందు ఎట్లా చేసిండో ఏం చేసిండో KCR గారు చేసిన దాన్ని మంచిగా నేను అంటలేను. KCR గారు చేసుకొచ్చిండు అనుకోండి, ఆయన తప్పులు ఆయన చేసిన ఆయన అహంకారాన్ని అవినీతిని ఓడించింది ప్రజలు. మీకు పట్టం కట్టడానికి ప్రధానంగా ఆయన మీద KCR BRS ప్రభుత్వం వ్యతిరేకత, ఆయన చేసిన తప్పులే ఫిరాయింపుల నుంచి మొదలు పెడితే అన్ని మీరు చేసుకుంటూ వచ్చి ఇవాళ రకరకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ప్రజలను మభ్యపెట్టి ఉద్యోగస్తులను కూడా మాయబుచ్చి మీరు వచ్చిండ్రు. తప్పు అంటే చేసుకున్నానికి చేసుకున్నంత ఇప్పుడు ఉద్యోగస్తులు బాధపడుతున్నారు, ప్రజలు బాధపడుతున్నారు. కనుక ఇవాళ ఐపీ పెట్టిన వాళ్లకు ప్రభుత్వంలో ఒక క్షణం కూడా నిలబడే అర్హత లేదు. మీరు ఎంతైనా సరే రోగం రట్టు సంసారం గుట్టు అన్నారు.
రోగాన్ని రట్టు చేసుకోవాలి, కానీ సంసారాన్ని గుట్టుగా నడపాలి. గుట్టుగా నడపాల్సిన సంసారం మీ ఉద్యోగస్తుల మధ్య కూర్చొని మీరు 4 గదుల్లో చేసి వాళ్ళ కమిటీ వేశారు కదా, ఇవాళ ఆ కమిటీ ఎట్లయితే వేసిండ్రో అట్లనే ఆ కమిటీ మంత్రులు వేశారో అట్లనే మీరే అంతకుముందు కమిటీ వేసి ఆ కమిటీ వారి ద్వారా చెప్పిస్తే అయిపోయేది, మేము చేయలేము చేస్తామని. అంతేందుకు మీ సొంతంగా మీ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారే మాట్లాడుతున్నారు కదా, మేము అలవిగాని హామీలు ఇచ్చేది లేకుండే, మేము మొత్తుకున్నప్పుడు Congress వాళ్ళు నా మీద మాట్లాడిండ్రు, మేము ఎట్లయినా ఇస్తాం సార్, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? అయ్యా మీరు అలవిగాని హామీలు ఇస్తున్నారు, KCR ఇచ్చిన దానికన్నా డబల్ ఇస్తున్నారు, ఆ డబల్ మనకు బడ్జెట్ లేదు, పిండి కొద్దీ రొట్టె కదా, ఎట్లా ఇస్తారన్న నేనన్నమాట కదా. ఇవాళ స్వయంగా మనకు తుమ్మల నాగేశ్వరరావు గారే మేము ఈ అలవిగాని హామీలు ఇచ్చేది లేకుండే, అనుచిత ఉచితాలు ఇచ్చేది లేకుండే, ఉచితాలు మనం ఎన్నడూ నెరవేర్చలేము ప్రభుత్వ బడ్జెట్లో అన్నారు. అందుకని మీరు పిండిని చూడకుండా రొట్టె చేస్తామని చెప్పి రకరకాలుగా చేస్తూ చేశారు. గతంలో సకినాల కూనమ్మ అని ఒక కథ ఉంటుంది. సకినాల ఆమె 1 కిలో నూనెలో ఒక 2 కిలోల పిండి నేను చేస్తా అన్నదట. అంటే అందరు కూడా మాకు చేస్తలేదు, మాకు చేస్తలేదు, నువ్వే చేయని ఇచ్చిండట. ఇస్తే ఏం చేసింది బాబు, అప్పులు చేసి అట్లా చేసి ఇజ్జత్కు మొత్తం మీద తాను ఆ కిలో నూనె తీసుకోవడం, 2 కిలోల పిండి తానే కులే నూనె అదనంగా పోసి చేసిందట. ఇప్పుడు Revanth Reddy పరిస్థితి కూడా అట్లే ఉంది. 16 నెలలుగా డొల్లతనం ఇప్పటిదాకా లోపటి ఉండే, ఇప్పుడు రోగం రట్టయింది, సంసారం గుట్టు పోయింది, సంసారం గుట్టు ఆయన విప్పుకున్నారు కనుక ఇవాళ Revanth Reddy గారికి ఒక్క క్షణం కూడా ప్రభుత్వంలో ఉండే మనకు నైతిక అర్హత లేదు అంటున్నాను. చేయదలుచుకుంటే చేయండి, లేకపోతే ముఖ్యమంత్రి మీరు మార్చుకోండి. ఎట్లా చేస్తారు? సంపద పెంచుతాం ఇస్తామన్నారు కదా, ఇది మనసుంటే మార్గం ఉండదు అన్నారు కదా. హామీలు పక్కన హామీలు వాయిదా పడ్డట్టు అయిపోయినట్టే, ఇటు పక్క ఉద్యోగస్తులను కూడా మీరు ఆ మాట బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది కనుక ఇన్సాల్వెంట్ పిటిషన్ చేసిన వాడికి అధికారంలో అర్హత వార్డు మెంబర్కే లేనప్పుడు మరి ముఖ్యమంత్రికి ఎట్లుంటుంది ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే ఏ సభలో కూడా అన్ని సభల్లో పాత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ 16 నెలల కాలం వినిపించారు. ఇక అయిపోయింది, పొద్దు లేదు పొలం లేదు, 3 ఏళ్లలో మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి. ఈ లోపు ఏం చేస్తారో చూడాలి. నమస్కారం.